నాలుగు ఓవర్లు వేసి నాలుగు మెయిడెన్లు చేయడం సాధ్యమా? అందులోనూ మూడు వికెట్లు కూడా తీసుకోవడం అంటే ఇంతవరకు ఎవరు కలలో కూడా ఊహించని ఈ అసాధ్యాన్ని సుసాధ్యం చేశాడు New Zealand star bowler Ferguson.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
T twenty ప్రపంచ కప్లో భాగంగా న్యూజిలాండ్ వర్సెస్ న్యూగిని మధ్య సోమవారం మ్యాచ్ జరిగింది. ఇందులో పసికూనపై ఫెర్గూసన్ విరుచుకుపడ్డాడు. నాలుగు ఓవర్లు బౌలింగ్ వేసి ఒక్క పరుగు కూడా ఇవ్వలేదు. అసలు మనోడు వేసిన బౌలింగ్ను వాళ్ళు టచ్ కూడా చేయలేకపోయారు చాలా బాల్స్. అంతేకాకుండా కీలకమైన మూడు వికెట్లు కూడా పడగొట్టాడు. దీంతో ప్రత్యర్థి జట్టు డెబ్బై ఎనిమిది పరుగులకే కుప్పకూలింది. ఇప్పటికే సూపర్ ఎయిట్కు దూరమైన న్యూజిలాండ్ ఘన విజయంతో టోర్నీని ముగించింది. టీ ట్వంటీ చరిత్రలో కెనడా కెప్టెన్ సాద్ బిన్ జాఫర్ తర్వాత నాలుగుకు నాలుగు ఓవర్లు మెయిడెన్లు వేసిన రెండో బౌలర్గా చరిత్ర సృష్టించాడు ఫెర్గూసన్. ఇక బౌల్ట్ కూడా ఈ మ్యాచ్లో రెండు వికెట్లు తీసుకున్నాడు. అతని గురించి ఏం స్పెషాలిటీ ఉందంటారా? అంతర్జాతీయ క్రికెట్ నుంచి రిటైర్ అవుతున్నట్లు ప్రకటించిన కివీస్ బౌలర్ బోల్ట్కు తన లాస్ట్ మ్యాచ్ నిన్నటితో ముగించాడు.